మనం చూసుకున్నట్లయితే మరొక కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది చంద్రబాబు గారు. ఆరోగ్య ఆంధ్రాకు తొలి అడుగు కుప్పం ఆసుపత్రిలో డిఐఎన్సి ప్రారంభించారన్నమాట. డిఐఎన్సి అనే దాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగింది చంద్రబాబు గారు. ఆరోగ్య ఆంధ్ర కళ సాకారానికి ముఖ్యమంత్రి చంద్రబాబు తాను ప్రాతినిధ్యం వహిస్తున్న చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం నుంచి తొలి అడుగు అయితే వేశారు. రాష్ట్ర ప్రభుత్వం టాటా సంస్థ సహకారంతో కుప్పం ప్రాంతీయ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన డిజిటల్ నెర్వ్ కేంద్రాన్ని డిఐఎన్సి సీఎం అయితే ప్రారంభించారు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు రెండో రోజు పర్యటన కొనసాగుతోంది. డిజిటల్ నెర్వ్ సెంటర్ ద్వారా ఏరియా ఆసుపత్రి 13 పిహెచ్సిలు, 92 విలేజ్ హెల్త్ సెంటర్లు అనుసంధానం చేశారు. వ్యక్తిగత వైద్య రికార్డుల ద్వారా నిరంతరం పర్యవేక్షణ ఉండేలా ఈ కేంద్రం అయితే సేవలు అందించనుంది. దీని ద్వారా వర్చువల్ విధానంలో రోగి వైద్య నిపుణుల్ని అందుబాటులోకి అయితే తీసుకొచ్చి చికిత్స అందించే వెసులుబాట్లు అయితే కలుగుతుంది. ప్రజారోగ్యానికి సంబంధించిన అన్ని వివరాలను కూడా ఒక్కచోట చేర్చేలా డీజీ నెర్వ్ కేంద్రం అయితే ఏర్పాటు చేశారు. ఇవి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి అక్కడ ఏదైతే ఏరియా హాస్పిటల్ అయితే ఉంటే ప్రతి ఏరియా హాస్పిటల్లో ఒక డీజీ నెర్వ్ అయితే ఏర్పాటు చేస్తారన్నమాట. డిఐఎన్సి ఏర్పాటు చేసి ఆ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలందరి వివరాలు కూడా అక్కడ ఆరోగ్యానికి సంబంధించి లిస్టులు అయితే ఉంటాయన్నమాట. అంటే వారి దగ్గర అయితే ఉంటాయి వివరాలన్నీ కూడా. సో దాంతోపాటు డాక్టర్లు అయితే నేరుగా వీడియో కాన్ఫరెన్స్ కానీ లేదంటే ఆడియో వాయిస్ కాల్స్ కానీ ఈ విధంగా చేసి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా హాస్పిటల్ వెళ్ళకపోయినా కూడా చిన్న చిన్న వాటికి సంబంధించి వారైతే మీకు ఇక్కడ ఫోన్ చేస్తే ఆ కేంద్రాలకు సంబంధించి నెంబర్లు అయితే ఇస్తారు ప్రతి ఊరికి కూడా. దానికి ఫోన్ చేసినట్లయితే ఎవరైతే డాక్టర్లు ఉంటారో వారి సలహాలు, ఆరోగ్యానికి సంబంధించి సలహాలు అయితే ఇస్తారన్నమాట. దానికి సంబంధించి ప్రిస్క్రిప్షన్ కూడా చేయడం అయితే జరుగుతుంది. ఇంకేది అక్కడ వెళ్ళలేని వారికి ఈ విధంగా కొత్త విధానం అయితే రాష్ట్ర ప్రభుత్వం కుప్పంలో ప్రవేశపెట్టింది. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయబోతున్నారన్నమాట. సో దీన్ని టాటా కన్సల్టెన్సీ సహాయంతో అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.